మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుంటే ఈ 5 సూచనలు కనిపిస్తాయి. ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ సంకేతాలు, సూచనలు కనిపిస్తుంటాయి. ఈ సూచనలను గుర్తించినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని, మీ ఇంట్లోనే నివసిస్తుందని, మీ ఇంట్లోనే తిరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతుందా? మన ఇంట్లో లక్ష్మీదేవి తిరిగితే ఈ విషయం మనకి ఎలా తెలుస్తుంది అని సందేహం చాలామందికి కలగవచ్చు. సందేహం ఏమీ అవసరం లేదు. లక్ష్మీదేవి ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో అప్పుడప్పుడు తిరుగుతూనే ఉంటుంది. అందుకే మన పెద్దలు పూర్వం రోజుల్లో అమ్మవారు తిరిగే సమయం అని చెప్పుకునేవారు. కానీ ఈ రోజుల్లో అమ్మవారు తిరుగుతున్నారు అని అంటే ఎవరు నమ్మకం లేదు, ఎవరు నమ్మటం లేదు. అసలు అమ్మవారు ఇంట్లో తిరుగుతున్నారని గ్రహించే శక్తి కూడా ఎవరికీ ఉండటం లేదు. యోగులకు, సిద్ధపురుషులకు అయితే అమ్మవారు ఏ ఇంట్లో తిరుగుతున్నారు అనేది సులభంగా తెలిసిపోతుంది. కానీ సాధారణ మానవులు ఆ విషయాన్ని పసిగట్టలేరు. ఎందుకంటే సాధారణ పురుషులకు లేదా మనుషులకు ఆ జ్ఞానశక్తి ఉండదు. కానీ లక్ష్మీ అమ్మవారు కనుక మన ఇంట్లో తిరిగితే మాత్రం కొన్ని సూచనలు కనిపిస్తాయి. సాధారణ మానవులు ఈ సూచనల ద్వారా వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నదని పసిగట్టేయవచ్చు. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని, అమ్మవారు తమ ఇంట్లో తిరుగుతూ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతో జరుగుతుందని నమ్మకము. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి మన ఇంట్లో ఉంటే చాలు, అన్నీ లభిస్తాయి అంటారు మన పండితులు. ఇక్కడ సంపద అంటే బంగారం, నిధి, డబ్బు, భవనాలు కాదు. భౌతిక సంపాదన శాశ్వతమైనది. నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహించేవి ఆధ్యాత్మిక సంపద. అది తరిగిపోనిది, కష్ట సమయంలో ధైర్యాన్ని ఇచ్చేది. అలాంటి సంపద కష్టాల నుంచి తప్పించుకోవడం కుదరదు. ఆ కష్టాలను ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి ప్రసన్నత లేకపోతే విష్ణుమూర్తి కూడా భక్తులకు అందుబాటులో ఉండడు. సదాచారము, సత్ప్రవర్తన, లక్ష్మీదేవి ఆహ్వానాలు ఈ రెండు ఉంటే ముందు లక్ష్మీదేవి అనుగ్రహము, తర్వాత విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరికి ఈ లక్ష్మీ కటాక్షం అవసరము. అందుకే అందరూ లక్ష్మీదేవి తమ ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో తిరుగుతున్నట్లు కొన్ని సూచనలు కనిపిస్తాయి. మరి ఆ సూచనలు ఏమిటో ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం.
మొదటి సూచన ఏమిటంటే సువాసన. మన ప్రమేయం లేకుండానే ఇంట్లో సువాసన వెదజల్లుతూ ఉంటే లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థము. అంటే మన ఇల్లు వదిలి ఒక వారం రోజులు ఊరు వెళ్ళామనుకోండి, ఊరు వెళ్ళొచ్చి తలుపులు తీయగానే మంచి సువాసనలు, అంటే అగరత్తుల వాసన కానీ, గంధం వాసన కానీ, పూల వాసన కానీ, ఇలా ఏ విధమైన వాసనలు వచ్చినా అమ్మవారు మీరు లేని సమయంలో మీ ఇంట్లో తిరిగారని అర్థం చేసుకోవాలి. అమ్మవారు ఇంట్లో తిరిగితే ఇలా మంచి వాసన, సువాసన వస్తుంది. ఊరు వెళ్ళినప్పుడే కాదు, మీరు ఒక రోజంతా ఇల్లును ఖాళీగా వదిలేసి వెళ్ళిపోయి తిరిగి వచ్చినప్పుడు సువాసనలు వెదజల్లినా కూడా అమ్మవారు మీ ఇంట్లో తిరుగుతున్నారని అర్థము. అంటే అమ్మవారు ఇంట్లో ఎవరూ లేనప్పుడు తిరుగుతారా, అందరూ ఉన్నప్పుడు తిరగరా అనే సందేహం కూడా రావచ్చు. ఎక్కువగా అమ్మవారు ఇంట్లో ఎవరూ లేనప్పుడు తిరుగుతూ ఉంటారు. కొన్నిసార్లు అందరూ ఉన్నప్పుడు కూడా సంచరిస్తూ ఉంటారు. అంటే ఇంట్లో అందరూ ఉన్నప్పుడు సడన్గా మంచి సువాసనలు రావడం మొదలు పెడతాయనుకోండి, అప్పుడు మీ ఇంట్లో అమ్మవారు తిరుగుతున్నారని అర్థము. అంటే మీరు పూజలు ఏమి చేయకపోయినా, అగరవతులు వెలిగించకపోయినా, ఈ మీ ప్రమేయం ఏం లేకుండా సువాసనలు వస్తుంటాయి. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇది లక్ష్మీదేవి మీ ఇంట్లో సంచరిస్తుందని తెలిపే మొదటి సూచన. ఇంకా రెండవ సూచన ఏమిటంటే కోయిల లేదా ఉడత. మీ ఇంటి దగ్గరకు ప్రతిరోజు ఉదయం కోయిల కానీ ఉడత కానీ వస్తూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. సాధారణంగా కోయిలలు వసంతకాలంలోనే ఎక్కువగా తిరుగుతుంటాయి. మిగిలిన రోజుల్లో అంతగా కనిపించవు కూడా. కానీ కొంతమంది ఇండ్ల దగ్గర రోజు ఉదయం కోయిల వచ్చి అరుస్తుంది. లేవగానే ఆ ఇంట్లోని వారికి కోయిల కనిపిస్తుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి తిరుగుతుందో ఆ ఇంటి దగ్గర ఇలా కోయిల వచ్చి అరుస్తుంది. అంటే ఒక్కసారి కాదు, ప్రతిరోజు కూడా ఇలా ఉదయం పూట మీ ఇంటి దగ్గరకు కోయిలలు వస్తుంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుందని అర్థం చేసుకోవాలి. ఇక ఉడత కూడా సేమ్ అలాగే కొంతమంది ఇళ్ళ దగ్గర ప్రతిరోజు ఉదయం ఉడత వచ్చి కీచ్ కీచుమని శబ్దం చేస్తుంది. ఆ ఇంట్లోని వారికి లేవగానే ఉడత కనిపిస్తుంది. ఇలా కోయిల ఉడతలు ఎందుకు వస్తాయి అంటే వాటికి మీ ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుందనే విషయం తెలుస్తుంది. ఆ విషయాన్ని మీకు చెప్పడానికి అవి వస్తాయి. కాబట్టి ఇలా ప్రతిరోజు ఉడత కానీ కోయిల కానీ మీ ఇంటికి వస్తూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని తెలియజేసే సూచన అని తెలుసుకోండి.
లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని తెలిపే మూడవ సూచన ఏమిటంటే దీపం ఒకేసారి కాంతివంతంగా వెలగడం. మన ఇంట్లో కొన్నిసార్లు దీపారాధన చేస్తున్నప్పుడు ఎలాంటి గాలి లేకుండా కూడా దీపం ఒకేసారి కాంతివంతంగా వెలుగుతుంది. అలాగే ఒత్తులు కదులుతూ ఉంటాయి. ఇలా జరిగితే అమ్మవారు అక్కడికి వచ్చి వెళ్ళారని, మీ దీపారాధనను స్వీకరించారని అర్థము. అమ్మవారు ఇంట్లో తిరుగుతున్నారనడానికి ఇవన్నీ కూడా సూచనలే. అలాగే పూజ గదిలో పదే పదే లక్ష్మీదేవి ఫోటో లేదా అమ్మవారి ఫోటో పక్కకు వరగడము లేదా ఫోటో కింద పడిపోవడం జరుగుతూ ఉన్నా కూడా అది లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని తెలిపే సూచన. అమ్మవారు ఇంట్లో తిరిగేటప్పుడు ఇలా ఫోటోలు పక్కకు జరగడం లేదా ఒరగడము, కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కింద పడిన పక్కకు ఒరిగిన వెంటనే ఆ ఫోటోను యథాస్థానంలో పెట్టేయండి. ఇలా జరిగితే కనుక అమ్మవారు వచ్చి వెళ్ళారని గుర్తించుకోండి. అమ్మవారు అందరి ఇంట్లో తిరగరు, కొందరి ఇండ్లలోనే తిరుగుతూ ఉంటారు. అలా అమ్మవారు ఇంట్లో స్థిర నివాసం ఉండి సంచారం చేయాలంటే గొప్ప అదృష్టం కూడా ఉండాలి. అదృష్టం ఉన్నవారికి మాత్రమే ఈ సూచనలు కనిపిస్తాయి. అంటే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిచేవారికి మాత్రమే ఈ అదృష్టం పనిచేస్తుంది. మరి నాలుగవ సూచన ఏమిటంటే ఇంట్లో ఉండే ఫ్యాను అన్నీ కూడా ఆఫ్ చేసి ఉన్నప్పుడు, ఎలాంటి గాలి లేనప్పుడు ఒకేసారి గాలి వచ్చి ఒక వేవ్ లాగా తగిలి వెళ్ళిపోతుంది. ఆ స్పర్శకు మనం తెలుసుకోగలుగుతాం కూడా. ఆ గాలి ఎవరో కాదు, అమ్మవారే. గాలి రూపంలో కూడా అమ్మవారు ఇంట్లో కనిపిస్తుంది. ఇక ఐదవ సంకేతం ఏమిటంటే చాలామందికి రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మముహూర్తంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్లు పట్టీల శబ్దము లేదా గజ్జల శబ్దం వస్తుంటుంది. కొంతమంది ఇక దగ్గర ప్రతిరోజు కనిపిస్తుంది. కొంతమంది ఇళ్ళ దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దం వినిపిస్తూ ఉంటుంది. చాలా వరకు అందరూ ఇలా గజ్జల శబ్దం వస్తే భయపడిపోతూ ఉంటారు. ఏదో దుష్టశక్తి తిరుగుతుందని భయపడుతూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే అలా గజ్జలు చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంట్లో తిరుగుతున్నారని అర్థము. మీ ఇంట్లో గజ్జలు చప్పుడు వినిపించి మంచి సువాసనలు వస్తే మాత్రం అమ్మవారు తిరుగుతున్నారని అర్థము. లక్ష్మీదేవి ఇంట్లో తిరిగినప్పుడు కనిపించే సూచనలు ఇవే. ఈ సూచనలు కనిపిస్తే మాత్రమే ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారు, మీ ఇంట్లోనే సంచరిస్తూ తిరుగుతున్నారని అర్థం చేసుకోండి.
ఇలాంటి సూచనలు వచ్చినప్పుడు అమ్మవారు మీ ఇంట్లో నుండి వెళ్లకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇంటిని, మనస్సును శుద్ధిగా ఉంచుకోండి. అన్ని అమ్మవారికి నచ్చ పనులే చేయండి. అమ్మవారు మీ ఇంటికి వచ్చిన అతిథి అని భావించి అన్ని మర్యాదలు చేయండి. అప్పుడు అమ్మవారు మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోయి సకల ఐశ్వర్యాలను ఇస్తారు. ధనవంతులు అయ్యే ముందు లక్ష్మీదేవి మీ ఇంటికి కొన్ని అదృష్ట సంకేతాలను కూడా పంపుతుందని శాస్త్రం చెబుతుంది. ప్రతి మనిషి కూడా ధనవంతుడిలా మారాలని కోరుకుంటారు. మరి ధనవంతులుగా మారే ముందే వచ్చే సంకేతాలు ఏమిటి? మనం ధనవంతులుగా మారడానికి ముందు ఏమైనా సూచనలు వస్తాయా అని కొందరు ఆలోచిస్తారు. ధనవంతులుగా మారే ముందు కొన్ని అదృష్ట సంకేతాలు లక్ష్మీదేవి పంపుతుందని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి తలుచుకుంటే ఎవరినైనా ధనవంతులుగా మారుతారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మీ అనుగ్రహంతోనే జరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలను, బొమ్మలను పూజిస్తారు.